Welcome to Studio 4 News.
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా కొవ్వూరు గోపాద క్షేత్రంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా చేయడం ద్వారా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని పొందవచ్చని తెలియజేశారు. కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ యోగా సాధనతో ప్రతి ఒక్కరూ అలవర్చుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉంటామని తెలియజేశారు. ఆర్డీఓ రాణి సుష్మిత మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా అలవర్చుకోవాలని, యోగా వల్ల మానసిక ఆరోగ్యాన్ని కలిగి ఉంటామని తెలియజేశారు.
రిలాక్స్. వక్రాసనం చేద్దామండి.
ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పిన తలంపుతోటి ప్రధానమంత్రి మోదీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మన కొవ్వూరు నియోజకవర్గంలో రెగ్యులర్గా అన్ని మండలాల్లోనూ పట్టణంలో కూడా ఈ యొక్క యోగా నిర్వహిస్తూ ప్రజల్లో ఒక అవగాహన కల్పిస్తూ తీసుకెళ్ళడంలో భాగంగా ఈ రోజుని మనం వివిధ అధికారులతోటి పబ్లిక్ తోటి కలిపి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ మేడం గారికి, చైర్పర్సన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారికి, చిన్ని గారికి, దాయ రామకృష్ణ గారికి, ఇప్పటివరకు మనకు యోగా నేర్పినటువంటి యోగా గురువులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ శాఖల నుంచి ఇచ్చేసినటువంటి ఉద్యోగస్తులకు, ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పని నేను భావిస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఈ రోజుల్లో మనం తినేటువంటి ఆహారం గురించి కావచ్చు, మనకున్నటువంటి టెన్షన్స్ గురించి కావచ్చు, మనం ఉండేటువంటి రెగ్యులర్గా బిజీ షెడ్యూల్, ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీ షెడ్యూల్, ఇప్పుడంతా కూడా కంప్యూటరైజేషన్ అయింది కాబట్టి గతంలో మాన్యువల్ అంటే కొంచెం వేరేగా ఉండేది. ఆ దృష్టి అంతా కూడా దాని మీద పెట్టడం, రాత్రులు పగలు కూడా సిస్టమ్ తోటి మాట్లాడుకోవడం, లేకపోతే ఆన్లైన్ చేసుకోవడం, కానీ ప్రతి ఒక్కరు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వచ్చింది ఇప్పుడు ఒక సాఫ్ట్వేరే కాకోకుండా. గతంలో మాన్యువల్ కంటే కూడా దీనివల్ల వర్క్ ఎంత స్పీడ్గా పెరుగుతూ ఉన్నదో మన యొక్క ఆలోచనలు కూడా అంత స్పీడ్గా కూడా పెరగడంతో అతి చిన్న వయసులోనే అన్ని రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఇవాళ 20 సంవత్సరాలు వచ్చేటువంటి వాళ్ళకే కొంతమంది పిల్లలకు కూడా షుగర్ వస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా వయసు పెరిగేసరికి మోకాళ్ళు ఏవైతే ఉన్నాయో కానీ నొప్పులు కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తే వాళ్ళు ఎవరు చూడండి కామన్గా వేసుకుంటున్న టాబ్లెట్స్ ఏంటంటే ఫస్ట్ ఉదయాన్నే లేచి పరగడుపున వేసుకుంటే గ్యాస్ టాబ్లెట్స్ వేసుకుంటారు.
అరగంట ముందు టిఫిన్ తినేటప్పుడు ఖచ్చితంగా షుగర్ టాబ్లెట్ వేసుకుంటారు. టిఫిన్ అయిన తర్వాత బీపీ టాబ్లెట్ వేసుకుంటారు. ఈ మూడు టాబ్లెట్లు కామన్ ప్రతి ఒక్కరికి కూడా. అందుకే మెజారిటీ చాలా మందికి ఏంటంటే షుగర్ అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా వచ్చేస్తుంది. వారు వారు చేస్తున్న పనుల వల్ల, టెన్షన్ వల్ల, కొంతమంది కుటుంబాల నుంచి వారు వారసత్వంగా కావచ్చు, వేరే వేరే కుటుంబాలు గతంలో పూర్వం చెప్పారు. డాక్టర్లు హాస్పిటల్కి వెళ్తే షుగర్ ఉందంటే మీ నాన్నగారికి ఉందా, మీ అమ్మగారికి ఉందా, మీ తాతగారికి ఉందా లేదా అని చెప్పారు. హార్ట్ అటాక్లు కూడా అదే అడుగుతుంటారు. కానీ వాస్తవంగా అవన్నీ కాదు, ఈ రోజు అవన్నీ పోయాయి ఒకప్పుడు అవి. ఇప్పుడు మనం ఉన్నటువంటి టెన్షన్స్, మనం తినేటువంటి తిండి వల్ల, మనం ఆలోచన వల్ల, మనం చేసేటువంటి వృత్తి వల్ల, దాని మీద శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఎక్కడైనా సరే మనం చూస్తుంటే కనుక ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ చూసుకుంటే ఇంటి దగ్గర రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళు, కొంచెం రిలాక్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఉదయం సాయంత్రం కూడా వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. కానీ నిజంగా లైఫ్ లో బిజీగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వాకింగ్ కానీ ఇతరులు కానీ ఎక్కడ చేయట్లేదు. కాబట్టి ఏంటంటే మన ఆరోగ్యాన్ని మొదటి నుంచే కాపాడుకోలేకపోతే కనుక చాలా ఇబ్బంది పడతాం. ఇప్పటికి కూడా 70-80 సంవత్సరాల వయసు నుండి పూర్వీకులు చూస్తే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అనారోగ్యం లేకుండా యాక్టివ్గా తిరుగుతున్నారు. కానీ లేటర్ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లో చూసుకుంటే నీకు అన్ని రకాల వ్యాధులు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దానికి శారీరక శ్రమ లేకపోవడంతో పాటు మనం తినే తిండి, మనం పడే టెన్షన్స్. కాబట్టి ఇవన్నిటిని అధిగమించాలంటే ఖచ్చితంగా మనం రెగ్యులర్గా ఏదైతే మనం వాకింగ్ కానీ ఇతర వ్యాయామాలు ఏదైతే చేస్తాం, దాంతోపాటు యోగా కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ఉద్దేశంతో ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇట్లా చేయాలని చెప్పిన ఆలోచనతోటి 1 మంత్ అన్న ప్రోగ్రామ్ ఇచ్చి మనం మీ అందరికి కూడా కొంత ట్రైనింగ్ లాగా కావచ్చు, దీన్ని అలవాటు చేస్తే కనుక ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా అట్లా చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాము, మన రిలాక్స్ ఉంటుంది మైండ్, ఏ పనైనా ఈజీగా చేసుకోగలుగుతామని చెప్పిన దాంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకుంది. మీరు ఉదాహరణ
ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, అలానే మన జేసీ గారికి, గత కొంతకాలంగా ప్రోగ్రామ్స్ అన్నిటినీ దగ్గరుండి కోఆర్డినేట్ చేస్తున్నారు.
ఇది వాయిస్.
అట్లానే మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, వేదిక మీద ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు యాక్చువల్గా 14th, మనం 21st ఎలా చేయాలి అనే దానికి రిహార్సల్స్గా చేస్తున్నాము. సో మీ అందరికీ తెలిసిన విషయమే, 21st Yogandhra International Yoga Day సందర్భంగా మనము ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్కి మనం ఏర్పాట్లు చేస్తున్నాం. సో పెద్ద ఎత్తున ప్రతి వెన్యూలో మనం ఏదైతే ఫైనలైజ్ చేసుకున్నామో ప్రతి వెన్యూలో కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేషన్ జరగాలి. Irrespective of all age groups, children, middle aged, old age people అందరు కూడా పార్టిసిపేట్ చేయాలి అనే ఉద్దేశంతో మనకి గోష్పాద క్షేత్రం అనేది మనకి చాలా పుణ్యక్షేత్రం. ఇక్కడ మనకి గోదావరి నది ఒడ్డున చాలా రిలీజియస్ వాల్యూ ఉన్న ప్లేస్, టూరిజం స్పాట్ కూడా. ఆ ఉద్దేశంతో కూడా మనము ఈ వెన్యూని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఈరోజు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చాలామంది చూడ్డానికి రెగ్యులర్ యోగా ప్రాక్టీషనర్స్లా కనిపిస్తున్నారు. కొందరు ఈ మధ్య కాలంలో నేర్చుకున్న వాళ్ళ కూడా ఉన్నారు. ఎవరైతే కొత్తగా నేర్చుకున్నారో దయచేసి కంటిన్యూ చేయండి, అదే యోగాంధ్ర లక్ష్యం. ఎవరైతే ఇంతవరకు ప్రాక్టీషనర్గా ఉన్నారో మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీలానే ప్రాక్టీస్ చేసి మీలానే ఆరోగ్యవంతంగా ఉండేటట్టుగా చూడండి. సో 21st చాలా పెద్ద ఎత్తున మనందరం కూడా పార్టిసిపేట్ చేయాలి. 21st తర్వాత దీన్ని ఒక ప్రోగ్రామ్గా విడిచిపెట్టకుండా మన జీవన విధానంలో ఒక భాగంగా అవ్వాలి. సో మన ఏపీలో ఎంతమందినైతే మనం రిజిస్టర్ చేశామో, ఫర్ ఎగ్జాంపుల్ మన జిల్లాలో అయితే మనం 7 లక్షల మంది యోగా చేయడానికి సన్నద్ధంగా ఉన్నారు అని మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ 7 లక్షల మంది కూడా యోగాని నేర్చుకొని రోజు ప్రాక్టీస్ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకునేటట్టుగా మనందరం చేయాలి అని ఒక మంచి సంకల్పంతో చేస్తున్న ప్రోగ్రాం కాబట్టి అందరూ సహకరించి దీన్ని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ గోష్పాద క్షేత్రంలో మనకి చాలా చక్కగా యోగా నిర్వహించబడింది. ఆల్మోస్ట్ ఒక 1000+ పీపుల్ ఇక్కడికి హాజరయ్యి చక్కగా యోగా చేశారు. అంతేకాకుండా చాలా departments, police, health, GSWS, sanitation, మొత్తము రెవెన్యూ అండ్ మొత్తం సర్వే, మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ జనాలు కూడా చాలా చక్కగా పాల్గొని, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చారు, చాలా చక్కగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా అందరూ కూడా చాలా చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇంచుమించు ఇలాగే మనకి ఈ 7 డేస్ కూడా ట్రైనింగ్ జరగాలి అని చెప్పి మన సీఎం గారు అలాగే మన పిఎం గారి ఆకాంక్ష. అలాగే 21వ తారీఖున జరగబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆ రోజు కూడా ఇంతే గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి. అలాగే ఈరోజు చక్కగా వృక్షాసనం వేసాం మనం, అక్కడ వృక్షాసన మానవహారం ఇచ్చాము. సో మీరు డ్రోన్ షాట్లు తీసుకుంటే మీకు తెలుస్తుంది. అలాగే చాలా చక్కగా ఒక ఫ్లెక్సీ వేయించడం కూడా జరిగింది. సో ఆ ఫ్లెక్సీతో, నినాదంతో yoga for health, yoga for all అనే నినాదంతో మనం చాలా చక్కగా ఈ యోగా డేని పురస్కరించుకుని యోగా చేసి మానసికోల్లాసం అలాగే శారీరక దారుఢ్యం మొత్తం అంతా కూడా చాలా చక్కగా చూసుకోవాలని నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.